నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము అపార్ట్మెంట్ కొందామని చెప్పేసి బిల్డర్లకైనా డబ్బులు ఇచ్చాము, అడ్వాన్స్ ఇచ్చాము, ఫుల్ పేమెంట్ చేసాము, అన్ టైంకి ఇవ్వలేదు. అప్పుడు ఏం చేయాలి? సివిల్ కోర్టుకి వెళ్ళి కేసు ఫైల్ చేయాలా? డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళి ఫైల్ చేయాలా? లేదు. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు, డబ్బులు తక్కువ అవుతాయి. అది కాకుండా టైం వేస్ట్ కాకుండా తొందరగా మనకి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని ఉత్తరప్రదేశ్ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ 250 మంది బిల్డర్ల పైన కఠిన శిక్షలు విధిస్తూ అడ్జుడికేషన్ ఆఫీసర్ని అమలుపరచమని పంపించింది. ఈ బిల్డర్లు ఫ్లాట్స్ కొనుక్కుని వారికి కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయనందుకు అడ్జుడికేటింగ్ ఆఫీసర్ని పంపించి తగిన యాక్షన్ తీసుకోమని యూపీ రేరా ఆదేశించింది. రేరా కబ్జా పొజిషన్ ఫ్లాట్స్ కొనుక్కునే వారికి హ్యాండ్ ఓవర్ చేయమని ఆదేశాలు ఇస్తూ ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రూల్ 24 ఆఫ్ యూపీ రేరా అనుసరించి అడ్జుడికేషన్ ఆఫీసర్ని సేల్ డీడ్లు రిజిస్టర్ చేసి పొజిషన్ ఇవ్వడానికి తయారవుతున్నారు. గతంలో అయితే ఈ రేరా రాకముందు సివిల్ కోర్టుకు కానీ కన్జ్యూమర్ కోర్టుకు కానీ వెళ్ళి మీ కేసులు ఫైల్ చేసి సంవత్సరాలు సంవత్సరాలు తిరిగి డబ్బులన్నీ వేస్ట్ చేసుకునేది. ఇప్పుడు అట్లా కాదు. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంట్లో కోర్టు ఫీజులు కూడా లేవు, అడ్వకేట్ని పెట్టుకునే అవసరం లేదు. తొందరగా మీ రిజల్ట్ వస్తుంది, తొందరగా కబ్జా వస్తుంది. ఒకవేళ తప్పు చేసిన బిల్డర్లు ఏదైనా ఉంటే వాళ్ళ మీద పనిష్మెంట్లు, వాళ్ళని శిక్ష విధించడము, వాళ్ళకి డబ్బులు కట్టమని ఆదేశించడం జరుగుతుంది. గతంలో లాగా ఇప్పుడు డిలే కాదు, గతంలో లాగా డబ్బులు వేస్ట్ చేసే అవసరం లేదు. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ చాలా చక్కగా పనిచేస్తోంది అని చెప్పడానికి ఇది ఉత్తరప్రదేశ్లోని లైవ్ ఎగ్జాంపుల్. కాబట్టి మీరు ఏదైనా సరే రియల్ ఎస్టేట్ అథారిటీకి, మీరు రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీకి మీరు కంప్లైంట్ ఇస్తే గతంలో లాగా డిలే అవ్వకుండా తొందరగా రిజల్ట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.